జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం జ్యేష్ఠ మాసంలో వచ్చే బహుళపక్ష ఏకాదశి గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిన్యేకాదశి అంటారు. ఈ ఏకాదశి దీక్ష ఉండడం వలన, అంటే ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల రోగాలు నయమవుతాయి, దీర్ఘ రోగాలు కూడా పటాపంచలవుతాయి. ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. ఏకాదశి వ్రతం చేసేవారంటే స్వామికి ఎంతో ఇష్టము. ఏకాదశిని హరివాసరము అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజు ఎవరైతే విష్ణువుకు సంబంధించిన విష్ణు సహస్ర పారాయణలు కానీ విష్ణు స్తోత్రాలు కానీ పఠిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ ఏకాదశి రోజు కొంచెం దానం చేసిన స్వామి మనకి అధిక ఫలితాలు ఇస్తారు. జై శ్రీమన్నారాయణ. ఇంకొక మంచి విషయం ఏమిటంటే, ఈ జ్యేష్ఠ మాసంలో పరమేశ్వరునికి పండ్ల రసములతో అభిషేకం చేస్తే స్వామి మన కోరికలు తొందరగా నెరవేరుస్తాడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.